సంకల్పం అభ్యుదయం సైకిల్ యాత్ర. అభ్యుదయం సైకిల్ యాత్ర మాదక ద్రవ్యాలపై దండయాత్ర అనే కార్యక్రమం విశాఖ రేంజ్ పరిధిలో 5 జిల్లాలో సైకిల్ ర్యాలీ ప్రారంభించామని విశాఖ రేంజ్ డీఐజీ జట్టు గోపీనాథ్ తెలిపారు.
సంకల్పం అభ్యుదయం సైకిల్ యాత్ర. అభ్యుదయం సైకిల్ యాత్ర మాదక ద్రవ్యాలపై దండయాత్ర అనే కార్యక్రమం విశాఖ రేంజ్ పరిధిలో 5 జిల్లాలలో సైకిల్ ర్యాలీ ప్రారంభించామని విశాఖ రేంజ్ డీఐజీ జట్టు గోపీనాథ్ తెలిపారు. ఈ నెల 12న పాయకరావుపేటలో ప్రారంభమైన ఈ సంకల్పం అభ్యుదయం సైకిల్ ర్యాలీ ఇచ్చాపురంలో ముగుస్తుందని తెలిపారు. మాదక ద్రవ్యాలపై తిరుగుబాటుగా కదలి వస్తున్న సైకిల్ యాత్ర మంగళవారం అనకాపల్లి చేరుకుంది. స్థానిక రింగ్ రోడ్డు మార్కెట్ యార్డ్ నుండి ర్యాలీకి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ స్వాగతం పలికి కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులతో యువతను మాదక ద్రవ్యాలు ఎంత నిర్వీర్యం చేస్తున్నాయో తెలిపారు. అనంతరం డీఐజీ ప్రారంభించిన సైకిల్ ర్యాలీలో శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, కలెక్టర్ విజయ్ కృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా, డీఎస్పీ శ్రావణి, టీడీపీ నాయకులు దాడి రత్నాకర్ పాల్గొన్నారు.
7వ రోజు ఈ కార్యక్రమంలో మొదటి నుంచి ముందుండి ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మా పోలీస్ అధికారులకి, సిబ్బంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మొదట్లో ఈ కార్యక్రమాన్ని ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో పోలీస్ శాఖ ప్రారంభించినప్పటికీ రోజు రోజు కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇది ఒక ప్రజా ఉద్యమం లాగా డ్రగ్స్ పైన సమాజం చేసేటువంటి దండయాత్ర లాగా సాగుతుంది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంతోపాటు ప్రజలే సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చేటువంటి దిశగా ఇది సాగుతూ పోతుంది.
జరిగే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవటం, ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కార్యక్రమం కాకుండా ప్రజల కార్యక్రమంగా, ప్రజా ఉద్యమంగా వెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పిల్లలు ఎంతమంది మీ స్టూడెంట్స్లో తప్పుడుగా వ్యవహరిస్తున్నారు అన్నది మీరు గమనించాలి. వెంటనే పెద్దలకు చెప్పాలి. చెప్పి వాళ్ళు చెడు వ్యసనాలకు లోను కాకుండా ఉండే విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా, సమాజం అందరూ కూడా చూస్తూ ఉండాలి. లేదంటే ఇది చాలా విపరీతంగా అయిపోయి పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. తల్లిదండ్రులు రోడ్డు మీద పడుతున్నారు. ఒకరిని చూసి ఒకరు ఈ విచ్చలవిడితనంతో వెళ్తా ఉన్నారు. ఈ 10-11 సంవత్సరాల్లో సుమారు 200% పెరిగింది ఈ డ్రగ్స్ వాడకం. ఇది అరికట్టాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక దృక్పథంగా తీసుకొని ప్రతి ఒక్కరూ పిల్లలే కాకుండా తల్లిదండ్రులు, విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, అధికారులు అందరూ కూడా సమిష్టిగా చేస్తేనే ఇది విజయవంతం అవుతుంది. ఇది విజయవంతంగా ఈ 1.5 సంవత్సరాల్లో ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఈగిల్ సెల్ కదండి, ఒక ఈగిల్ సెల్ సపరేట్ గా ఏర్పాటు చేసుకుని, ఒకప్పుడు అన్నపూర్ణగా మన ఆంధ్ర రాష్ట్రం పేరుంటే మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డ దురదృష్టవశాత్తు సిగ్గుపడే విధంగా ఉంది. మన ఏజెన్సీ ప్రాంతంలో విపరీతంగా గంజాయి సాగు అవుతూ ఉంటే ఈగిల్ డిపార్ట్మెంట్ డ్రోన్స్ అవి పెట్టుకొని వారు అధురాతన టెక్నాలజీ ఉపయోగించి అవన్నీ కూడా అరికట్టే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో అది సామాజిక బాధ్యతగా మన తోడ్పాటు కూడా ఎంతైనా అవసరం అనేసి తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి, ఉద్యమానికి అందరూ కూడా చేయూతనివ్వాల్సిందిగా, ముఖ్యంగా పిల్లలు మీ
ఈ దేశాభివృద్ధికి వాళ్ళు వెన్నుముక కాబట్టి వాళ్ళ భవిష్యత్తు పాడవకుండా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో గత సంవత్సరం 4 నెలల పాటు ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో దాదాపుగా 20,000 పైచిలుకు ప్రోగ్రామ్స్ మేము వివిధ కాలేజీల్లోనూ, స్కూల్స్, హాస్టల్స్, గ్రామాలు, వార్డుల్లో కండక్ట్ చేయడం జరిగింది. సంకల్పం అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రాం ద్వారా.
ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర, మాదక ద్రవ్యాలపైన దండయాత్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ నెల 12వ తారీఖున పాయకరావుపేటలో ప్రారంభించడం జరిగింది. ఈ యాత్ర దాదాపుగా 1000 కిలోమీటర్స్ కవర్ చేసి ఇచ్చాపురంలో ముగుస్తుంది. ఈరోజు 7వ రోజు చాలా దిగ్విజయంగా యాత్ర సాగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలకి, అంటే మరీ ముఖ్యంగా యువతకి ఒక సందేశాన్ని ఇవ్వాలి. మాదక ద్రవ్యాల వల్ల జరుగుతున్నటువంటి నష్టాలు, దానివల్ల నష్టపోతున్నటువంటి ప్రజలు, యువత, వారి కుటుంబం, సమాజం ఏ విధంగా నిర్వీర్యమైపోతుంది, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి ఈ సమస్యలు, మాదక ద్రవ్యాల యొక్క సమస్యలు, వాటిని అరికట్టడంలో సమాజం, కుటుంబం, బంధుమిత్రులు, స్నేహితులు, మరీ ముఖ్యంగా యువత ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేటువంటి దాన్ని సమాజంలోకి తీసుకెళ్లడం కోసం అని చెప్పి ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది.